మీరొక తల్లి. మీ అమ్మాయికి 10 ఏళ్లు రాగానే మీలో కొంచెం ఆందోళన ఏర్పడుతుంది. లేదా ఆ చిన్నపిల్లల్లోనే ఏర్పడొచ్చు. స్కూల్లో ఎవరో గుసగుసలు చెప్పుకోవడం వింటుంది. తన స్నేహితురాళ్ళు కొందరికి యోని వద్ద రక్తస్రావం కనిపించడం గురించి. అలా ప్రతి నెలా వస్తుందని తెలుస్తుంది. ఎస్, దీన్నే మెనార్కీ అని అంటారు. లేదా మొదటిసారిగా ఋతుస్రావం మొదలవడం అని కూడా అంటారు. ఒకసారి మెనార్కీలోకి చేరుకున్న తరువాత అమ్మాయిలు గుర్తుంచుకోవలసిన సంగతులేంటో తెలుసుకోండి. యోనిలో ఏర్పడే ఈ రక్తస్రావం ప్రతి నెలా ఏర్పడుతుందని గుర్తుంచుకోవాలి. దీన్నే ఋతుచక్రం అంటాం. ఇదే బహిష్టు చక్రం. కానీ చాలాసార్లు మొదటి 3-4 సంవత్సరాలు లేదా 6 నుండి 8 సంవత్సరాలు ఇలా ప్రతి నెలా బహిష్టు రాకపోవచ్చు. ఒక్కోసారి అది 45 రోజులకొకమారు లేదా ఏడాదికి ఒకసారి రావచ్చు. దాని గురించి దిగులు పడొద్దు. ఎప్పుడూ మీ దగ్గర శానిటరీ నాప్కిన్ ఉంచుకోవాలి. దానివల్ల మీకెలాంటి ఇబ్బంది ఉండదు. మరో విషయం ఏంటంటే రక్తస్రావం మరీ ఎక్కువగా ఉన్నప్పుడు మీ అమ్మతో వివరంగా మాట్లాడాలి. ఎక్కువగా అంటే ఏమిటి? అంటే మీ శానిటరీ నాప్కిన్ని ప్రతి 2 గంటలకొకసారి మార్చాల్సిన అవసరం ఏర్పడటం. లేదా రక్తస్రావం పెద్ద ముద్దల్లా బయటికి రావడం మీరు గుర్తించినప్పుడు. లేదా రక్తస్రావం 7 నుండి 8 రోజులపాటు అలాగే కొనసాగడం. ప్లీజ్ సిగ్గుపడకండి. ఈ విషయం అమ్మకి చెప్పండి. అలాగే మీ అమ్మాయిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం తల్లిగా మీ బాధ్యత.